Hi guys, welcome back to my YouTube channel. It's me manasa. చాలామంది నా delivery తర్వాత recovery అడుగుతున్నారు. వీడియోస్ పోస్ట్ చేయకపోయేసరికి ఎందుకు వీడియో పోస్ట్ చేయట్లేదు, ఎందుకు వీడియో పోస్ట్ చేయట్లేదు అన్నారు. మెయిన్ రీజన్ ఇదే, ఎత్తుడు అలవాటు అంటారు కదా, చాలా ఎత్తుడు అలవాటు అయిందనమాట. అసలు నన్ను వీడియోసే కాదు కదా, నేను ఇంట్లో వర్క్ చేసుకోలేకపోతున్నాను, నేను సోషల్ మీడియా వర్క్ చేసుకోలేకపోతున్నాను. నేను ఒక గంట ఇట్లా పాపను వదిలిపెట్టి బయట, గంట కాదు ఒక టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ కూడా నేను వదిలి బయటికి వెళ్ళలేకపోతున్నాను అనమాట. అంతగానం అలవాటు అయిపోయింది, కేవలం నాకే అలవాటు అయిపోయింది అనమాట. ఇంట్లో ఎవరి దగ్గరికి కూడా అంత ఎక్కువ సేపు ఉండదు అనమాట. వాళ్ళ దగ్గర ఉంటుంది ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా ఉంటుంది, తర్వాత ఏడ్చేస్తుంది. కంటిన్యూ నాకే బాగా అలవాటు అయిపోయింది అనమాట. ఇప్పుడు కూడా చూడండి, నేను మీతో మాట్లాడుతుంటే తనతో మాట్లాడుతున్నా అనుకొని మాట్లాడుతుంది. సో ఈరోజు వీడియో ఏంటి అని అంటే, చాలామంది నా delivery తర్వాత recovery గురించి అడిగారు కదా. చాలా డేస్ నుంచి ఇవే రిపీటెడ్ రిపీటెడ్ క్వశ్చన్స్ వస్తూనే ఉన్నాయన్నమాట ఇన్స్టాగ్రామ్లో. సో ఇప్పటివరకు ఎవరైనా నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయిపోతే వెంటనే వెళ్ళి నన్ను ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి ఇది అనమాట. అక్కడ నేను డే అప్డేట్స్ ఇస్తాను, నేను ప్రమోషన్ వీడియోస్ చేస్తాను. ప్రమోషన్ వీడియోస్ అంటే మళ్ళీ మీరు వేరేలాగా అనుకోవద్దు, లైక్ మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అక్కడ దొరుకుతాయి అనమాట. అండ్ కొంచెం కంటెంట్ కూడా ఉంటుంది. నేను Dailyvlogs కూడా అక్కడ అప్లోడ్ చేసేస్తున్నాను అనమాట. సో వెళ్ళి వెంటనే ఈ ఇన్స్టాగ్రామ్ ఛానల్కి ఫాలో చేసేసేయండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు అందరు అడిగినట్టే నా delivery తర్వాత recovery అండ్ నా హాస్పిటల్ డీటెయిల్స్, నేను పథ్యం చేశానా లేదా అని చెప్పి ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. యాక్చువల్గా నా ఫోన్ అనేది ఫార్మేట్ అయిపోయింది, నేను బ్యాకప్ పెట్టుకోలేదన్నమాట వీడియోస్కి కానీ ఫొటోస్కి కానీ. అదే నేను చేసిన బిగ్ మిస్టేక్ ఏంటంటే నేను బ్యాకప్ పెట్టుకోలేదు. దానివల్ల నా ఫోన్ ఫార్మేట్ అయిపోవడం వల్ల చాలా వీడియోస్, చాలా ఫొటోస్ అన్నీ వెళ్ళిపోయినాయి అనమాట. అసలు అవి ఎంతగానో బ్యాకప్ ట్రై చేసినా కూడా అసలు అవ్వట్లేదు. నా దగ్గర అయితే కొంచెం కొంచెం లిమిటెడ్ వీడియోస్ కానీ లిమిటెడ్ ఇట్లా మనం జస్ట్ తీసుకుంటూ ఉంటాం కదా, అవన్నీ క్లిప్పింగ్స్ అయితే ఉన్నాయి, అవన్నీ మీకైతే యాడ్ చేస్తాను ఇక్కడ. సో నేను ఎన్ని రోజులు recovery అని అంటే నాకు త్రీ మంత్స్ ఆఫ్ టైం పట్టింది recovery అవ్వడానికి. స్టిల్ ఇప్పటికీ కూడా నేను హెవీ వర్క్ చేసుకోలేను. నాది నార్మల్ delivery, కాకపోతే నాకు అనమాట అంత హెవీగా పడ్డాయి. నేను ఇంకా recovery అవ్వలేకపోయాను. ఒక పాపకి ఫోర్త్ మంత్ పడుతుంది ఇంకొక టూ are one డేస్లో అనగా అప్పుడు వన్ సైడ్ తిరిగి పడుకోవడం స్టార్ట్ చేశాను. అప్పటి వరకు ఓన్లీ స్ట్రైట్గానే పడుకునేదాన్ని. అస్సలు వన్ సైడ్ పడుకుంటే నాకు బోన్ అంత ఇట్లా విరి ఇట్లా ఇట్లా ఇరగ్గొట్టినట్టు అంత పెయిన్ వచ్చేదన్నమాట. అది ఎందుకో తెలియదు. హాస్పిటల్లో చూపించుకుందామని అనుకున్నాను, కానీ ఆఫ్టర్ delivery ఒక బాడీ సెట్ అవ్వడానికి సిక్స్ మంత్స్ ఆఫ్ టైం పట్టిద్ది డెఫినెట్గా. సో సిక్స్ మంత్స్లో మనకి ఎప్పుడైనా మనం తీసుకునే ఫుడ్ ప్రకారం, మనం పథ్యం చేసే ప్రకారం బట్టి మన బాడీ అనేది స్టిఫ్నెస్గా అవుతూ ఉంటుంది. సో దానివల్ల చూద్దాంలే వెళ్దాం వెళ్దాము అని చెప్పేసి అనుకొని ఇంకా అలానే వెళ్ళకుండా ఉండిపోయాను అనమాట. మెల్లమెల్లగా సెట్ అవ్వకుంటూ వస్తున్నాను. మెయిన్లీ నేను ఎలాంటి పథ్యం కూడా చేయలేదు. అంటే నన్ను ఎవరు టేక్ కేర్ చేసేవాళ్ళు లేరు. నేను నేను ఒక్కదాన్నే, అంటే మా మమ్మీ వర్క్కి వెళ్ళిపోతుంది, మా వారు వర్క్కి వెళ్ళిపోతారు. సో ఇంట్లో వాళ్ళిద్దరే ఉంటారు కాబట్టి వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఉండి చూసుకోవాలి. వాళ్ళిద్దరూ ఇంట్లో ఉండే సిచ్యువేషన్ లేదనమాట ప్రజెంట్ మా మాకు. అందుకనే వాళ్ళిద్దరు వర్క్స్కి వెళ్ళిపోతారు. సో దానివల్ల నన్ను ఒకరు ప్రత్యేకంగా ఉండి చూసుకునే వాళ్ళు లేరు కాబట్టి నేను ఎలాంటి పథ్యం కూడా చేయలేదు. దానివల్ల ఇంకా కొంచెం బాడీ అనేది వీక్ అయిపోయింది. బాడీ అనేది ఇంకా గట్టి పడలేదన్నమాట, అలానే ఉంది. ఇంకొకటి వచ్చేసి స్టిచ్చెస్ ఎన్ని డేస్కి ఊడిపోయాయి అని చెప్పేసి చాలా క్వశ్చన్స్ అడిగారు. ఇవన్నీ అయితే నాకు వన్ వీక్ నుంచి ఊడడం స్టార్ట్ అయ్యాయి అనమాట. జస్ట్ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, అట్లా ఊడి నాకు కనిపించేది అనమాట. అవి నేను తీసుకొని స్టిచ్చా కాదా అని చెప్పి మా అక్కకి చూపించేదాన్ని, మా వారికి చూపించేదాన్ని, ఇలా స్టిచ్చెస్ ఊడిపోతున్నాయి, ఏమైనా ప్రాబ్లమ్ అవుతుందా అని చెప్పి. ఎందుకంటే నాకు థర్డ్ ఆర్ ఫోర్త్ డే నుంచే ఊడడం స్టార్ట్ అయినాయి అనమాట స్టిచ్చెస్ అనేవి. సో అది ఏమైనా ఊడిపోతుందా అని చెప్పేసి అలా భయం వేసి అందరికీ చూపించేదాన్ని. ట్వంటీ వన్ డేస్ వరకు అక్క ఉంది, అక్క చూసుకుంది. అక్క ఊరు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నాకు నేనే టేక్ కేర్ చేసుకోవడం స్టార్ట్ చేసేసాను.
పాప ఓపిక అక్కడితోనే అయిపోయింది, అందుకే వీడియో అక్కడితోనే స్టాప్ చేసేసాను. ఐష్ పాప ఫొటోస్ నేను అసలు ఇప్పటి వరకు సోషల్ మీడియాలో పుట్టినప్పుడు ఫొటోస్ ఉంటాయి కదా, అవైతే ఇప్పటి వరకు షేర్ చేయలేదన్నమాట. ఇదే ఫస్ట్ వీడియో నేను షేర్ చేయడం. ఇది ఎయిత్ డే. ఇంటికి వచ్చిన తర్వాత నాకు కొంచెం పెయిన్ రిలీఫ్ అయింది, ఓకే నేను స్టేబుల్గా ఉన్నాను అనుకున్నప్పుడు నేను షూట్ చేశాను అనమాట. ఇంకా చాలా వీడియోసే షూట్ చేశాను, కానీ చెప్పాను కదా మీకు నా ఫోన్ అనేది ఫార్మేట్ అయిపోయింది, దానివల్ల వీడియో క్లిప్పింగ్స్ అన్నీ పోయాయి. ఫిఫ్త్ డే డిశ్చార్జ్ చేశారు. సిక్స్త్ సెవెంత్ డే అయితే నాకు హెవీ పెయిన్స్ ఉన్నాయి. ఫస్ట్ delivery అప్పుడు ఇలా అవ్వలేదు, స్టిచెస్ తక్కువ పడ్డాయి కాబట్టి నా అంతటా నేను హ్యాపీగా ఫిఫ్త్ డేనే నేను వర్క్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. వర్క్ అంటే ఇంట్లో వర్క్ కాదు, బేబీకి సంబంధించినవి కూడా నేను చేసుకోగలిగాను. కానీ ఈసారి మాత్రం ఈవెన్ నేను లెగడానికి కూడా ఒక మనిషి సాయం కావాల్సి వస్తుంది, అంత హెవీ పెయిన్స్ ఉన్నాయి. అసలు ఎప్పుడెప్పుడు తగ్గుతాయి ఆ పెయిన్స్, ఇవంతా నా వల్ల కాదు, వేరే హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అయిపోదామా అన్నంత అనిపించింది నాకైతే, అంత హెవీగా వచ్చాయన్నమాట. ఇంకా సరేలే ఇంట్లో వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళ సపోర్ట్ ఉంది కదా అని చెప్పేసి అట్లా పెయిన్ కిల్లర్స్ అయితే చాలా హెవీగా తీసుకున్నాను. కానీ బాలింతలు అంత హెవీగా పెయిన్ కిల్లర్స్ తీసుకోవద్దు అంటారు కదా, కానీ నేను ఇంకా ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాక నేను పెయిన్ కిల్లర్స్ ఎక్కువ తీసేసుకున్నాను అనమాట. పెయిన్ కిల్లర్ ఉన్నంతసేపు పెయిన్ తగ్గేది, తర్వాత మళ్ళీ పెయిన్ స్టార్ట్ అయిపోయేది. అట్లా నేను టూ మంత్స్ భలే బాధపడ్డాను.
నాకు హాస్పిటల్లో కిట్ ఇచ్చారు. ఆ కిట్ ఇంట్లో వాళ్ళందరూ ఓపెన్ చేస్తున్నారు అనమాట. దాంట్లో అసలు ఏమేమి వచ్చాయనేది. అండ్ చాలామంది నా హాస్పిటల్ డీటెయిల్స్ కూడా అడుగుతున్నారు. సో నేను నేను ఏమంటారు delivery అయ్యింది గవర్నమెంట్ హాస్పిటల్లో కాదు, అదొక ట్రస్ట్ టైప్ అనమాట. అంటే హాఫ్ అమౌంట్ మనం పెట్టుకోవాలి. అండ్ స్టార్టింగ్ నుంచి సేమ్ హాస్పిటల్లో మనం చూయించుకుంటే కనుక మనకి నార్మల్ delivery అయితే ఫ్రీ ఉంటుంది అనమాట, delivery ఫ్రీ. బట్ డెలివరీకి కావాల్సిన ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా, అవ వాటికి మనం పే చేసుకోవాలి. బట్ delivery మాత్రం ఫ్రీగా చేస్తారు. జస్ట్ మెడిసిన్కి, ఆ డెలివరీకి సంబంధించిన ఎక్విప్మెంట్స్కి మాత్రమే మనం పే చేసుకోవాల్సి ఉంటుంది. సో అలాంటి హాస్పిటల్ అనమాట. అండ్ నేను హాస్పిటల్ ఏ హాస్పిటల్ అయితే delivery అయ్యానో వాళ్ళందరూ చాలామంది మీరు ఆ హాస్పిటల్ పేరు చెప్పి కూడా మీరు హాస్పిటల్లో delivery అయ్యారు కదా, delivery అయ్యారు కదా అంటారు. అవును, మీరు అన్నది నిజమే, నేను ఆ హాస్పిటల్లోనే delivery అయ్యాను. అండ్ నాకు ఒక కిట్ కూడా ప్రొవైడ్ చేశారు. దాంట్లో అన్ని జాన్సన్స్ బేబీ ప్రొడక్ట్స్ వచ్చాయన్నమాట. అండ్ మా అమ్మ మామీ పోకో ప్యాంట్స్, డైపర్స్ వచ్చాయి, ఒక టవల్ వచ్చింది, బ్లాంకెట్ వచ్చింది. అండ్ బేబీని పడుకోబెడతాం కదా నెట్ది, అది వచ్చింది. అండ్ మదర్కి వచ్చేసి పెద్దగా ఏం రాలేదు దాంట్లో, అన్నీ బేబీకి సంబంధించినవి వచ్చేసాయి అనమాట. అండ్ పాపకి జాండీస్ ఉన్నాయని అడిగారు. పాపకైతే జాండీస్ ఉన్నాయి, బట్ ఫోటోథెరపీలో అయితే ఏం పెట్టలేదన్నమాట. ఎందుకు అంటే పాప పుట్టిన వెయిట్కి ఆ జాండీస్కి వర్త్ అని, అంటే కరెక్ట్ వెయిటే ఉంది. సో ఫోటోథెరపీ అంత నీడెడ్ లేదు అని చెప్పేసి అన్నారని చెప్పి ఇంకా పెట్టలేదన్నమాట. అంటే పాప పుట్టడం టూ పాయింట్ నైన్ పుట్టింది, జాండీస్ వచ్చేసి థర్టీన్ ఉంది. సో ఓకే, అది ఎండలో పెట్టుకుంటే సరిపోతుందని చెప్పి అన్నారు. కానీ కళ్ళు అయితే చాలా ఎల్లోయిష్గా ఉన్నాయి. ఇంకా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కంటిన్యూ మమ్మీ వాళ్ళైతే ఒక టూ వీక్స్ వరకు ఎండలో పెట్టారు. సో నేనైతే వన్ మంత్ వరకు నేను నిన్న నాన్ వెజ్ అనేది తినలేదన్నమాట. నెక్స్ట్ వేరే డాక్టర్కి వెళ్ళి చెకప్ చేసుకున్న తర్వాత తిందాము అని అనుకున్నాను. కానీ ఇప్పుడు మనకి బేబీస్ని చూస్తే అర్థమైపోతుంది కదా, వాళ్ళ బాడీని అండ్ వాళ్ళ యాక్టివ్ తనాన్ని చూస్తే అర్థమైపోతుంది కదా. అట్లా నేను వన్ మంత్ గ్యాప్ ఇచ్చి వన్ మంత్ తర్వాత నేను నాన్ వెజ్ తినడం స్టార్ట్ చేశాను. అండ్ నాన్ వెజ్ తినడం ఫస్ట్ నేను చిన్న చేపలు అంటారు కదా, నేను లాస్ట్లో యాడ్ చేశాను. అవి తీసుకొచ్చి ఎలా ఉండేవారో అవి తిన్నాను అనమాట. అవి తింటే పాలు ఎక్కువ పడతాయి అని చెప్పేసి అంటారు కదా, సో అవి తిన్నాను. నేను ఫి బ్రెస్ట్ ఫీడింగ్ కోసం ఎన్ని తిప్పలు పడ్డానో నా ఒక్కదానికే తెలుసు. ఎందుకంటే బ్రెస్ట్ ఫీడింగ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి స్టార్టింగే నాకు అసలు రాలేదనమాట. ఒక టూ అవర్స్ వరకు నాకు బ్రెస్ట్ ఫీడ్ అనేది రాలేదు. సో అసలు పాపకి సరిపోతాయా లేదా అని చెప్పేసి చాలా వరీ అయ్యాను. అండ్ తర్వాత నేను ఇంటికి వచ్చిన తర్వాత హోమ్ రెమెడీస్ చాలా చేశాను అనమాట. చాలా చేసి నా బ్రెస్ట్ మిల్క్ని నేనే ఇంక్రీజ్ చేసుకున్నాను. సో మీకు చిన్న చేపలు అన్నాను కదా, అవి ఇవే అనమాట. మా వారు స్పెషల్గా తీసుకొని వచ్చేస్తారు ఒకేసారి దొరికినప్పుడు. అండ్ ఉప్పు కారం, ఉప్పు పసుపు కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేస్తారనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకోవచ్చు మనము అని చెప్పేసి అట్లా స్టార్టింగ్లో తిన్నాను, అంత ఎక్కువ కూడా తినబుద్ధి కాదు, ఎందుకంటే మధ్య ముళ్ళు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ తినలేము. కానీ పాలు వస్తాయి అంటే ఇంకా తల్లిలు ఏదైనా చేస్తారు కదా, అట్లా ఇవి చేశాను, జీలకర్ర తిన్న చాలా చేశాను. బ్రెస్ట్ మిల్క్ గురించి నేను సపరేట్గా ఒక వీడియో చేస్తాను, మీకు కావాలి అంటే కనుక. ఇవి ఇవి తెచ్చిన రోజైతే పెద్ద పని ఉంటుంది ఇంట్లో, అవన్నీ తీసుకురావడం, వాటిని క్లీన్ చేయడము, అదంతా ఒక స్మెల్ లాగా అయిపోతుంది. కానీ బ్రెస్ట్ మిల్క్ పడతాయి అని చెప్పేసి ఇంకా తీసుకొని వచ్చేసారనమాట. ఇప్పుడు పాపకు వచ్చేసి ఫోర్త్ మంత్ ఎంటర్ అయింది. నేను ఎప్పుడు ప్రజెంట్ ఫొటోస్ అయితే అసలు అప్లోడ్ చేయను, డేస్ గడిచిపోయి ఉంటాయి కదా ఆ ఫొటోస్ అప్లోడ్ చేస్తూ ఉంటారనమాట. ప్రజెంట్వి అయితే చాలా తక్కువ, చాలా అసలు ఇప్పటివరకైతే పుట్టినప్పుడువి కూడా నేను అసలు ఎక్కడ కూడా పెట్టలేదు నేను సోషల్ మీడియాలో. ఇప్పుడు ఈ వీడియోలోనే ఫస్ట్ టైం నేను పెట్టడం. సో నేను నాన్ వెజ్ అయితే చెప్పాను కదా మీకు, వన్ మంత్ ఆగినప్పటి నుంచి స్టార్ట్ చేసేసాను అనమాట. అండ్ recovery అవ్వడానికైతే నేను హోమ్ రెమెడీస్ ఏమీ చేయలేదు, కానీ చేయాలి. మనం ఎంత హోమ్ రెమెడీస్ పాటిస్తేనే పెద్దవాళ్ళు చెప్పినట్టు అంత తొందరగా మనం recovery అవ్వగలుగుతాము. కానీ వేరే వాళ్ళ సపోర్ట్ లేకుండా అయితే సింగిల్గా ఒక బేబీస్ని చూసుకోవడం అయితే చాలా కష్టం అని అయితే అర్థమైంది. కానీ వేరే చాయిసెస్ లేదు కాబట్టి నాకు నేను ఇంకా బేబీని చూసుకుంటున్నాను అనమాట. డే మొత్తంలో అలానే చూసుకుంటున్నాను. కానీ పథ్యం అంటారు కదా, అట్లా ఫుడ్ అన్నీ తినే ఇష్టానికి తినకుండా అట్లీస్ట్ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా, ఇవి తినకూడదు, లైక్ జున్ను తినకూడదు అని అంటారు. జున్ను తింటే ఏమంటారు ఇట్లా కాళ్ళు చేతులు పడిపోతాయి అంటారు బాలింతలు. అట్లాంటివి అయితే నేను కొన్ని అవాయిడ్ చేశాను. ఇప్పటివరకు నేను వంకాయ తినలేదు, ఆలుగడ్డ తినలేదు, అట్లా కొంచెం బాడీకి సెట్ అవ్వనివి అయితే అసలు తినట్లేదు. మీ అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేశాను అనుకుంటాను. నచ్చ.